శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సరే, ఇప్పుడు టెంపుల్ అనేది తీసేశారు కదా, సో దీని మీద మీరు ఎలాంటి లీగల్ వెళ్దాం అనుకుంటున్నారు ఏంటి?
అవును సార్. సార్ ఇప్పుడు లీగల్గా వెళ్ళడం అంటే సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటే అది ప్రజలకు చెందిందే. సో ఇది మేము లాస్ట్ ఇయర్ 31 ఆగస్ట్లో మేము ఏం చేసామంటే హైడ్రాకి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎమ్మెల్యే కాలనీ లేఅవుట్ ఉందో ఆ లేఅవుట్లో చాలా మట్టుకి అవకతవకలు జరుగుతున్నాయి, ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్ చేసుకుంటున్నారు. ఏదైతే ఎక్స్ట్రా ల్యాండ్ ఉందో వెనకాల ఆ ల్యాండ్ కూడా వాళ్ళు ఎన్క్రోచ్ చేసుకొని వాళ్ళు కొన్ని రెగ్యులరైజ్ కూడా చేసుకుంటున్నారు. ఇది కొంచెం చూడండి అని మేము కంప్లైంట్ ఇచ్చామండి. సో ఆ కంప్లైంట్ ప్రకారం ఏమైందంటే ఒక లాస్ట్ ఇయర్ 31 ఆగస్ట్ రోజు ఇచ్చాము మేము.
ఎప్పుడు ఇచ్చారు కంప్లైంట్ అది మామూలుగా? ఓకే, 24లో.
2024లో ఇచ్చాము. ఇచ్చాక ఇది మాకి ఫర్దర్గా మేము దానికి మళ్ళీ అక్కడ పోయి మేము అడుగుతున్నాము. So in the month of February action తీసుకోవడం జరిగింది సార్. సో దాని గురించి ఇన్వెస్టిగేషన్ జరిగింది. చేసి వాళ్ళు ఏం చేశారంటే సర్వే చేసేసి ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ఒక 12 ఎకర్స్ గవర్నమెంట్ ల్యాండ్ తీసి ఫెన్సింగ్ చేయడం జరిగింది సార్. సో ఇదే ఫెన్సింగ్ చేసిన ల్యాండ్లో ఇప్పుడు కాదు, మాది ఇప్పుడు థర్డ్ జనరేషన్ ఈ ఏరియాలో. మేము ఎన్బిటి నగర్లో ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము మేము. ఇప్పుడు నా ఏజ్ 40, మా నాన్నలు కూడా ఇక్కడే పెరిగారు.
అంటే 100 ఇయర్స్ ఏవో ఇంకా.
అయితే ఇక్కడ మా థర్డ్ జనరేషను. అప్పట్లో ఎట్లా ఉండేది సార్, ఇది చిన్న చిన్న రాయితో ఉండేది సార్. ఇది ఈ టెంపుల్ అనేది రాయితో ఉండేది సార్, విగ్రహం లాంటిది ఏం లేదు.
ఓకే.
చిన్నగా ఇక్కడ ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో ఆ ఓపెన్ ల్యాండ్లో ఎవరైతే మా యాదవులు ఉన్నారో వీళ్ళు గొర్రెలని బర్రెలని కాయనికి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ వాళ్ళు మొక్కేటోళ్ళు పూజలు చేసుకునేటోళ్ళు సార్. సో అదే దాంట్లో ఇది ఇప్పుడు ఆ ల్యాండ్ అనేది ఇప్పుడు కొంచెం 3 ఇయర్స్ బ్యాక్ నుంచి ఏంటంటే కొంచెం వీళ్ళు డెవలప్ చేసుకొని ఒక 4 పిల్లర్లు వేసుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర స్పాన్సర్లను తెచ్చుకొని వాళ్ళు ఏం చేశారంటే దాన్ని కొంచెం డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నారు వాళ్ళు. చేసుకొని మొన్న బోనాల పండుగ చేసుకున్నారు. సో ఇది ఏదైతే ఉందో ఇది స్థానిక జనాలు చేసుకునేది మన ఎంఆర్ఓ గారి దృష్టికి వెళ్ళింది.
ఓకే.
దృష్టికి వెళ్ళినాక వాళ్ళు ఏం చేశారంటే రాత్రి రాత్రి హఠాత్తున 3 o'clock 4 o'clock వచ్చి ఆ గుడిని కూలగొట్టడం జరిగింది. ఎందుకు కూలగొట్టిరంటే రీజన్ తెలియదు.
అంటే మీకు ఇంటిమేషన్ కూడా ఏమి ఇవ్వలేదు అసలు?
Not even. ఇప్పుడు అక్కడ సండే రోజు బోనాలు జరిగినాయి సార్. సండే నైటు పొద్దున 3 గంటలకు 4 గంటల జామున వచ్చి కూలగొట్టారు సార్.
సార్ ఇప్పుడు ఒకటి సార్, మీరు అడ్వకేట్ కదా, అంటే ఇంటిమేషన్ లేకుండా ఈ విధంగా కూల్ చేయడం అనేది కరెక్ట్ కాదుగా, ఇల్లీగల్.
తప్పే సార్, కరెక్ట్ కాదు సార్, ఇల్లీగలే. ఎందుకంటే ఇప్పుడు అక్కడ వీళ్ళు చూస్తున్నారు ఆల్రెడీ, అక్కడ గుడి ఉందని తెలుసు వీళ్ళకి, జనాలు వస్తున్నారని తెలుసు, వీళ్ళు అక్కడ పూజలు జరుపుకుంటున్నారని తెలుసు. అలాంటప్పుడు ఏంటంటే అట్లీస్ట్ ప్రయర్ నోటీస్ ఇవ్వాలి.
అవును
ఒక 15 డేస్ ముందు ఎవరైతే అక్కడ నిర్వాహకులు ఉన్నారో ఆ నిర్వాహకులకి ఒక 15 డేస్ ముందే నోటీస్ ఇచ్చేసి మేము ఇట్లా చేయాలనుకుంటున్నాము అని చెప్పి చేస్తే ఫర్దర్గా వీళ్ళు కోర్టుకెళ్ళి స్టే తెచ్చుకోవడము ఏదో ఒకటి జరిగేది.
అవును.
కానీ వీళ్ళు చెప్పకుండా చేయకుండా ఏం చేశారంటే రాత్రి రాత్రి వచ్చి కూలగొట్టేశారు.
గుడి మొత్తం కూలగొట్టేశారు, పాడేశారు, పాడేసి వెళ్ళిపోయారు.
అబ్బా! ఆ!
మళ్ళీ ఎప్పటికప్పుడు ఎట్లుండే అట్లా లాకేసి వెళ్ళిపోయారు.
ఆ!
మార్నింగ్ వచ్చే వరకు మొత్తం లాకేసి ఉన్నది, లోపలేమో గుడి కూలగొట్టేస్తున్నది.
మరి ఇంత అంటే మీకు వాళ్ళు ఎప్పుడు మన బోనాలు చేసిన నెక్స్ట్ డేనే తీసేసారు అంతే ఇంకా వన్ డేలా.
ఇంటిమేషన్ కూడా లేదు. నెక్స్ట్ డే మండే రోజే అయింది, వన్ డేలో.
సో మళ్ళీ మీరు మళ్ళీ వెళ్ళారా బ్యాక్ వెళ్ళేసి ఎందుకు చేశారు, ఎవరు చేశారు అని చెప్పేసి?
అంటే ఎవరు చేసిండ్రో అప్పటికి తెలియదు.
ఆ!
పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాక స్థానిక జనాలు కూడా వచ్చారు ఇక్కడికి, చాలామంది భారీ ఎత్తున వచ్చి ఇక్కడ కొంచెము ధర్నా చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత పోలీస్ వాళ్ళు ఏం చేశారంటే ఎంఆర్ఓ గారిని పిలిపించారు.
హ్మ్.
ఎంఆర్ఓ గారిని పిలిపించాక తెలిసింది ఏంటంటే వాళ్ళే కూలగొట్టించారని తెలిసింది సార్. సో తెలిసినాక వీళ్ళు ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే, ఒకవేళ కలెక్టర్ గారు యాక్సెప్ట్ చేస్తే మాకేం ఇబ్బంది లేదు, మీరు కలెక్టర్ గారిని పోయి అడగండి అని చెప్పారు. వీళ్ళు ఏం చేశారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు. కలెక్టర్ ఆఫీస్ వీళ్ళు వెళ్ళారు. ఆమె ఇక్కడికి వచ్చేసి ఏం చేసిందంటే మొత్తం ఉన్న గుడి అంతా మొత్తం నేలమట్టం చేశారు సార్.
కూల్ చేసింది.
నేలమట్టం చేసేసి అక్కడ ఉన్న విగ్రహం కూడా తీసుకెళ్ళి ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసేసారు సార్.
ఆ!
ఒకవేళ విగ్రహం వీళ్ళు షిఫ్ట్ చేస్తే వీళ్ళు ఒక గవర్నమెంట్ అధికారి పెట్టుకుంటే వాళ్ళ సరెండర్లో పెట్టుకోవాలి, లేకపోతే ఎండోమెంట్ కన్నా సబ్మిట్ చేయాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కన్నా సబ్మిట్ చేయాలి.
అవును. అవును. హ్మ్. అవును.
వీళ్ళు తీసుకుపోయి ఆ విగ్రహాన్ని ఏం చేశారంటే ఫిలిం నగర్లో ఒక గుడిలో పెట్టారు సార్.
ఓకే.
తెలియకుండా ఫిలిం నగర్లో ఒక గుడిలో పెట్టారు.
హ్మ్.